హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకం అమౌంట్ కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు రైతు భరోసా అమౌంట్ కేవలం మూడు విడతల్లో మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే జమ చేశారు. అది కూడా ఇంకా కొంతమంది రైతులకు ఈ అమౌంట్ అయితే జమ కాలేదు. చాలామంది రైతులు ఈ బరి రైతు భరోసా అమౌంట్పై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇంకా జమ కాలేదని, మాకు రెండు ఎకరాలు ఉంది, ఎకరా ఉంది, అయినా కానీ ఇంకా అమౌంట్ జమ కాలేదని అయితే చెబుతున్నారు. ఇక ప్రభుత్వం ఏమో రైతు భరోసా అమౌంట్ రైతులందరికీ మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేస్తామని గతంలో చెప్పింది. మళ్ళీ మాట మారుస్తూ రై రైతు భరోసా అమౌంట్ అనేది మార్చి ముప్పై ఒకటి నాటికి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు జమ చేస్తామని చెబుతుంది. మరి పూర్తి స్థాయి అందరి రైతులకు రైతు భరోసా ఎప్పుడు అమౌంట్ జమ చేస్తారనేది ప్రభుత్వం క్లారిటీ ఇవ్వటం లేదు. ఏప్రిల్లో ఇంకొంతమంది రైతులకు ఈ రైతు భరోసా అమౌంట్ జమ చేస్తామని చెబుతున్నారు. యాసంగి పంట సాగు అయిపోయింది. ఈ యాసంగి కోతల సమయం కూడా దగ్గర పడుతుంది. అంటే యాసంగి పంట కోతలు కూడా దగ్గర పడుతున్నాయి. కానీ ఇంకా రైతు భరోసా అమౌంట్ పంపిణీ అయితే పూర్తి కాలేదు. ఈ రైతు భరోసా అమౌంట్.